మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
South lady super star Nayanthara మహాశక్తిగా కనిపించిన ఆమె కొత్త పోస్టర్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. చిరంజీవి సినిమాలో శశిరేఖ పాత్రతో పాటు మూకుత్తి అమ్మన్ రెండులో అమ్మవారిగా నటిస్తూ ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది. సౌత్ లేడీ సూపర్ స్టార్గా పేరు సొంతం చేసుకుంది నయనతార. తెలుగు, తమిళ్, హిందీ అంటూ భాషతో సంబంధం లేకుండా వరుస సినిమాలలో నటిస్తూ భారీ పాపులారిటీ సంపాదించుకుంది. అంతేకాదు, సౌత్ సినీ ఇండస్ట్రీలో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న హీరోయిన్గా కూడా పేరు దక్కించుకుంది నయనతార. ఒకప్పుడు ఏడాదికి మూడు నుండి నాలుగు సినిమాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మాత్రం ఆచితూచి అడుగులు వేస్తోంది ఈ ముద్దుగుమ్మ. అందులో భాగంగానే చాలా తక్కువ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించే ప్రయత్నం చేస్తోంది. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి హీరోగా ప్రముఖ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. ఇందులో ఈమె శశిరేఖ పాత్ర పోషిస్తున్నట్లు నిన్న ఆయుధ పూజ సందర్భంగా చిత్రబృందం ఈమె పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ను కూడా రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఇందులో శశిరేఖ గెటప్లో నయనతార మరింత అందంగా కనిపిస్తోందని అభిమానులు కూడా కామెంట్లు చేశారు. దసరా స్పెషల్ మహాశక్తిగా నయనతార. ఇదిలా ఉండగా నయనతార నటిస్తున్న మరో చిత్రం మూకుత్తి అమ్మన్ రెండు. ప్రముఖ డైరెక్టర్ సుందర్ సి దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రం నుండి దసరా సందర్భంగా నయనతార ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేశారు మేకర్స్. ఈ చిత్రాన్ని తెలుగులో మహాశక్తి పేరిట రిలీజ్ చేస్తున్నామని టైటిల్ రివీల్తో పాటు అమ్మవారి గెటప్లో ఉన్న నయనతార ఫస్ట్ లుక్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్టర్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ముక్కుపుడక అమ్మవారు గెటప్లో మహాశక్తిగా నయనతార అందరి దృష్టిని ఆకట్టుకుంటుందని చెప్పవచ్చు. మూకుత్తి అమ్మన్ రెండు సినిమా విశేషాలు. ఇక ఈ సినిమా విషయానికొస్తే, గతంలో వచ్చిన మూకుత్తి అమ్మన్ సినిమా సీక్వెల్గా ఈ సినిమా రాబోతోంది. ఇందులో నయనతార అమ్మవారిగా ఆర్జే బాలాజీ కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా మూకుత్తి అమ్మన్ సినిమా విడుదలైనప్పుడు మంచి ఆదరణ పొందింది. ఈ చిత్రానికి ఆర్జే బాలాజీ దర్శకత్వం వహించారు. కానీ రెండవ భాగం మూకుత్తి అమ్మన్ రెండుకి మాత్రం సుందర్ సి దర్శకత్వం వహిస్తున్నారు.
వేల్స్ ఫిల్మ్ ఇంటర్నేషనల్ బ్యానర్తో కలిసి విఘ్నేష్ శివన్కి చెందిన రౌడీ పిక్చర్స్ బ్యానర్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. మూకుత్తి అమ్మన్ రెండు సినిమా తారాగణం. ఇందులో నయనతార దునియా విజయ్, రెజీనా కసాండ్రా, ఊర్వశి, అభినయ్ యోగి బాబు, అజయ్ ఘోష్ సింగం, పులివిచ్చు విశ్వనాథ్, నందిని తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. సుమారుగా కోటి రూపాయలతో పూజా కార్యక్రమాలు నిర్వహించగా, ఇప్పుడు వంద కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నామని నిర్మాత ఇషారీ గణేష్ తెలిపారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. లుకౌట్ నోటీసుల వేళ విదేశాలకు పయనమైన శిల్పాశెట్టి జంట. వేటు తప్పదా? మొత్తంగా నయనతార మహాశక్తి పోస్టర్ ద్వారా మరోసారి తన గ్లామర్తో పాటు నటనతో ప్రేక్షకులను మెప్పించేందుకు సిద్ధంగా ఉందని స్పష్టమవుతోంది. ఆమె రాబోయే చిత్రాల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.